క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. అక్టోబర్ నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో దేవుని భక్తులుగా జీవిస్తున్న మనము ఆయా సమయములలో అనేక రకాల బాధలను, శోధనలను, అవమానములను, ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ప్రియులారా, మనకు తెలుసు కష్టపడకుండా ఏది రాదు అని. ఎంత కష్టపడితే అంత సుఖపడతామని. అవును కదా? వాన పడాలి అంటే ఉరుములు మెరుపులు రావాలి. ఉరుములు మెరుపులంటే మనకు భయమే, కానీ వాన కావాలి కాబట్టి వాటిని భరించక తప్పదు. అలాగే దేవుని ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా శ్రమ అనుభవం గుండా మనం వెళ్లాల్సిందే. శ్రమ అనుభవం లేకుండా ఏ విశ్వాసికి, ఏ భక్తునికి దేవుని ఆశీర్వాదం పొందుకునే అర్హత, అధికారం లేదు. అయితే ఈ బాధలు, ఈ శ్రమ అనుభవము ఎంతవరకు ఉంటుంది? కొంతవరకే ఉంటుంది. నిమిషం మాత్రమే దేవుడు మనల్ని శ్రమల పాలు చేస్తాడు. నిమిషం మాత్రమే మనల్ని విడిచిపెడతాడు. అంటే శాశ్వతమైన ఆశీర్వాదం కోసం కొంత సమస్యను, కొంత శ్రమను, కొన్ని బాధలు మనం అనుభవించక తప్పదు. వాటిలో మనము దేవునికి నమ్మకంగా ఉంటే దేవుడు నిత్యమైన కృపతో మనకు వాత్సల్యము చూపి శాశ్వతమైన ఆశీర్వాదాన్ని ఇచ్చి మనల్ని తన కొరకు స్థిరపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ విడువక మాయడలా కృప చూపుతున్న తండ్రి, మీకు స్తోత్రాలు. అవునయ్యా, నీ బిడ్డలమైన మేము ఆయా సమయాలలో ఎంత భక్తి చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా ఖచ్చితంగా సమస్యల గుండా, శ్రమల గుండా మేము వెళ్ళవలసి వస్తుంది. మాలో కొందరు అలాంటి అనుభవంలో ఉండగా నీకు దూరమైన వారు, నిన్ను విడిచిపెట్టిన వారు, నిన్ను గొనిగి సనిగి నీ మీద నిందలు వేసిన వారు లేకపోలేదు. అయితే ఆ పరిస్థితులలోనే, ఆ శ్రమానుభవం గుండా మేము వెళుతున్నప్పుడే నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలని, వాటిని కొంతకాలం మేము సహించిన పిదప శాశ్వతమైన ప్రేమను, నిత్యమైన కృపను, వాత్సల్యమును మా మీద చూపించి మా జీవితాలను ఆశీర్వదిస్తావని మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరైనా శ్రమానుభవం గుండా వెళుతూ నీ మీద ఇబ్బందిగా మాట్లాడుతూ యాసరికపడుతూ ఉంటే వారు ఈ మాటల ద్వారా తమను తాము స్థిరపరచుకొని, తమను తాము సరిచేసుకొని ఓపికతో నిత్యమైన కృప కొరకు, శాశ్వతమైన ఆశీర్వాదం కొరకు ప్రార్థనాపూర్వకంగా ఎదురుచూచుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని, గడిచిన మాసమంతా కాపాడిన మీ కృపను ఈ మాసమంతట్లో కూడా తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.